కేరళలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కుండపోత వానలతో నలుగురు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. రాబోయే 24 గంటలు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. పతనంతిట్ట, అలప్పుజ, కోట్టాయం, ఎర్నాకుళం, ఇడుక్కి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. అలాగే తిరువనంతపురం, కొల్లం, మలప్పురం, కోజికోడ్, వయనాడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మరోవైపు ముంపు ప్రాంతాల్లో కేరళ రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ సహాయక చర్యలు కొనసాగిస్తోంది.